Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోసకాయ రోటి పచ్చడి. దీన్ని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూపించబోతున్నానండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో కలిపి పెడితే ప్లేట్ మొత్తం ఈ పచ్చడితోనే కానిచ్చేస్తారు. అంత టేస్టీ అయినటువంటి రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం, వచ్చేసేయండి. ఈ పచ్చడి ప్రిపరేషన్ కోసము ముందుగా పల్లీలను ఫ్రై చేసుకుందామండి. దానికి కాను స్టవ్ మీద ఒక కడాయిని తీసుకొని దానిలో టూ స్పూన్స్ వరకు పల్లీలని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దానిలో వన్ స్పూన్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకొని అవి జస్ట్ వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకునేసి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ అదే కడాయిలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకునేసి దానిలో వన్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మన కారానికి తగ్గినట్లు గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకుందాము. నేను ఏడెనిమిది గ్రీన్ చిల్లీని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవి వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో వన్ మీడియం సైజు టొమాటోను కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. వాటితో పాటు రెండు మూడు వంకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందామండి. ఒకవేళ మీకు వంకాయలను యాడ్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే ఆ ప్లేస్లో ఇంకొక టొమాటోని యాడ్ చేసుకునేసి టొమాటో మీద ఉన్నటువంటి తొక్కు సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కానీ వంకాయను యాడ్ చేయడం వలన మనకు ఈ పచ్చడికి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. కాబట్టి మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి వంకాయను కూడా యాడ్ చేసుకొని ట్రై చేయండి. అలాగే దోసకాయలో ఉన్నటువంటి సీడ్ని తీసివేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. దానిలో నుంచి ఒక టూ స్పూన్స్ వరకు ముక్కలను తీసుకొని ఈ ముందుగా ఫ్రై చేసుకుంటున్నటువంటి మిశ్రమంలో యాడ్ చేసి ఇంకో వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందామండి. వాటితో పాటు చిన్న అల్లం ముక్కను అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బను మన టేస్ట్కి తగ్గట్లు కొంచెం చింతపండును యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ను టర్న్ ఆఫ్ చేసేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి నువ్వులు, వేరుశనగపప్పు ఉన్నాయి కదా వాటిని, అలాగే టేస్ట్కి తగ్గట్లు రాక్ సాల్ట్ను యాడ్ చేసుకునేసి మెత్తగా పౌడర్లా చేసుకుందాము. దాంతోపాటు మనం ఫ్రై చేసుకున్నటువంటి ముక్కలన్నిటినీ యాడ్ చేసుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకునేసి ఒక బౌల్లోని తీసుకుందాము. అదే బౌల్లో మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. నెక్స్ట్ ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. దానికి కాను ఒక కడాయిలో వన్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాము. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకును అలాగే కొంచెం ఇంగువను యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా యాడ్ చేసుకొని అవి మరీ ఫ్రై అవ్వకుండా లైట్గా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి దోసకాయ పచ్చడి మిశ్రమం ఉంది కదా, దాన్ని యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకున్నామంటే ట్రస్ట్ మీ, ఇంకో కర్రీతో అవసరం లేకుండా ఆ పచ్చడితోనే మొత్తం అన్నం తినేస్తారు. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.